సీసాలు అమ్ముకొని శీష్ మహల్ కట్టుకున్న గొప్ప వ్యక్తి ఎవరంటే ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత కేజ్రీవాల్ అని మెదక్ ఎంపీ రఘునందన్ రావు ఘాటుగా విమర్శించారు. ఎంపీ రఘునందన్ రావు పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి అంజిరెడ్డితో మెదక్ పట్టణంలోని బీజేపీ జిల్లా కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఎంపీ రఘునందన్ రావు మాట్లాడుతూ శీష్ మహల్లో కుర్చీలు, సోఫాలు, టాయిలెట్లకు యాభై కోట్లు ఖర్చు పెట్టాడని, అవినీతిలో కూరుకుపోయినందునే కేజ్రీవాల్ను ఆయన సర్కార్ను ఢిల్లీ ప్రజలు ఓడించారన్నారు. శీష్ మహల్కు సీసా మహల్ అని పేరు పెడితే బాగుండేదని, కవిత ఆ విషయం కేజ్రీవాల్కు చెప్పనట్టుందని ఎద్దేవా చేశారు.
అయితే భారతీయ జనతా పార్టీ ఎన్నికల ప్రచారంలో ఆమ్ ఆద్మీ పార్టీ చేసినటువంటి తప్పుల్ని ప్రజల ముందు ఉంచడం మొదలుపెట్టినాం. తప్పులంటే ఏం చేసిర్రు? చెల్లె కవితతో కలిసి సీసాలు అమ్మారు, ఒక్కరు అమ్మలేదు. ముఖ్యమంత్రి గారు అమ్మిర్రు, ఉప ముఖ్యమంత్రి గారు అమ్మిండ్రు. వారి మంత్రులలో చాలా మంది అవినీతి పరులు అనేటువంటి ఒక ముద్రపడి జైలుకు పోయి వచ్చారు. దేంట్లో పుట్టింది ఆమ్ ఆద్మీ పార్టీ? అన్నా హజారే ఢిల్లీలో ఈ దేశంలో అవినీతి ఎక్కువైంది, రాజకీయాలలో అవినీతి పేరుకొని పోతుంది, ఈ దేశ రాజకీయ యవనిక నుంచి అవినీతిని పారదోలాలని ఒక నిరాహార దీక్ష చేస్తే ఆ దీక్షలకెళ్ళి పుట్టింది ఆమ్ ఆద్మీ పార్టీ. పుట్టినప్పుడు మంచిగానే కనబడ్డారు తెల్ల బట్టలు వేసుకొని, రాను రాను దాని మీద బురద వేసుకున్నారు. ఆ బురద ఏం బురద వేసుకున్నారు? అవినీతి బురద వేసుకున్నారు. ఇట్లాంటి అట్లాంటి అవినీతి కాదు. సీసా నమ్మి శీష్ మహల్ అనే బంగ్లా కట్టుకున్నాడు సార్. ఏంది ఆ బంగ్లా పేరు? ముఖ్యమంత్రి ఉండడానికి కట్టుకున్న బంగ్లా పేరు శీష్ మహల్. సీసా మహల్ అని కట్టుకుంటే మంచిగా ఉంటుండే, కవిత చెప్పనట్టుంది పాప. సీసా మహల్ అంటే సీసాలు అమ్మితే వచ్చిన పైసలతోటి కట్టుకున్నాం, సీసా మహల్ అని పేరు పెట్టుకుంటే మంచిగా ఉంటుండే. శీష్ మహల్ అనే బంగ్లా కట్టిండు సార్. మీదికి చూస్తే ఎట్లుంటాడు? కనీసం తెల్ల బట్టలు కూడా వేసుకోడు, చెప్పులు వేసుకొని ఊక్కుంటూ ఊక్కుంటూ పోతాడు కేజ్రీవాల్. ఆ బంగ్లాలో ఆయన ఉండే కుర్చీలు, కూర్చునే సోఫాలు, పడుకునే మంచాలు, టాయిలెట్ల ఖరీదు యాభై కోట్లు ఖర్చు పెట్టాడు. అన్నా హజారే శిష్యుడు అని నమ్మిరు. నమ్మి ఓట్లేసి అధికారం ఇస్తే పది సంవత్సరాలలో పేద ప్రజలకు ఏం జరిగింది అంటే చీపురిచ్చి ఎవరిల్లు వాళ్ళనే ఉడుచుకోమన్నాడు తప్ప పేద ప్రజల జీవితాల లోపల మార్పు రాలేదు. రాష్ట్ర రాజకీయాల్ని రెండు మూడేళ్ల కొద్ది జరిగిన ఎన్నికల్ని గమనంలోకి తీసుకుంటే టీఆర్ఎస్ ఎందుకు ఓడిపోయింది? ఎందుకు ఓడిపోయింది? కాళేశ్వరం అవినీతి, కార్లు కొనమంటే అవినీతి, ఏంది వాళ్ళు తిరిగే ల్యాండ్ క్రూజర్లు కొంటే అవినీతి, మనుషుల్ని కలవరు, ప్రతి దాంట్లో అవినీతి కుంభకోణాలు తప్ప ఇంకొకటి లేదు. ప్రజలకి విరక్తి వచ్చి ఈ అవినీతిని, ఈ కుటుంబ పాలనని, లక్షల కోట్లు దోసుకున్న దాన్ని దూరం పెడదామని కేసీఆర్ను బయటికి పంపిరు. పంపిరా లేదా? అట్లే ఢిల్లీలో కూడా అవినీతి అనేటువంటి పార్టీని, ప్రభుత్వాన్ని, ఆమ్ ఆద్మీ పార్టీని ప్రజలు ఇంటికి పంపిరు. దాదాపు మూడు సార్లు ముఖ్యమంత్రిగా, మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఈ దేశంలో ఏదైనా అసాధ్యమైంది ఉందంటే దాన్ని సాధ్యం చేస్తాడనేటువంటి పేరు ఎవరికి ఉందంటే అదొక గౌరవనీయులు మన నాయకుడు ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఉంది. ఆ పార్టీలో పనిచేస్తున్నందుకు మనందరం కూడా గర్వపడాలి.